హలో అండి, ఈరోజు వీడియోలో నేను ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ పడుకునే వరకు ఎలాంటి డైట్ని తీసుకుంటానో మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ డ్రింక్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ గోంగూర స్టిక్స్ని తీసుకున్నానండి. గోంగూర ఇడిపించేసిన తర్వాత స్టిక్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్స్ని మనం డ్రింక్ చేసుకొని తాగితే మన లే లేడీస్కి చాలా హెల్త్ ఇష్యూస్ నయం అవుతాయండి. మెయిన్లీ గర్భసంచికి సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. నేను ఇక్కడ స్టిక్స్ని కట్ చేసుకొని ఒకటి కాల్ గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకొని ఆ జ్యూస్ని తీసుకుంటున్నానండి. ఈ డ్రింక్ చాలా చాలా హెల్ప్ అవుతుందండి ఆడవాళ్ళకి. వైట్ అవ్వడం కానీ, పీసీఓడి సమస్యలు కానీ ఇవన్నీ కూడా దూరం అయిపోతాయి. మీరు ట్రై చేయండి. ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేను మిల్లెట్ గంజిని తీసుకుంటున్నానండి. ఈ మిల్లెట్ గంజి ఒక కప్పు, ఏ మిల్లెట్ అయినా పర్లేదండి, ఒక కప్పు మిల్లెట్ని మనం కనీసం ఒక ఏడు గంటల పాటు నాననివ్వాలి. నానిన తర్వాత మనం ఉడికించుకొని మరో ఏడు గంటలు పులియబెట్టుకోవాలండి. అలాగే నేను ఇక్కడ గంజిలోకి నేను మజ్జిగని వేస్తున్నానండి. నేను ఇలా పెరుగు పెరుగులోకి ఒక గ్లాస్ నీళ్లు పోసి బాగా చిలికి ఆ మజ్జిగని నేను గంజిలోకి మిక్స్ చేసుకుంటున్నాను. ఈ గంజి కూడా చాలా వ్యాధులు నయం అవ్వడానికి హెల్ప్ అవుతుందండి. వంద వ్యాధుల పైన నయం అయిపోతాయండి ఈ గంజి తీసుకోవడం వల్ల. నేను ఉప్పు కూడా వేసి మిక్స్ చేసుకొని ఈ గంజి తీసుకుంటున్నాను. నేనైతే నా డైట్లో ప్రతిరోజు ఒక గ్లాస్ ఈ గంజిని తీసుకుంటానండి. ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ డ్రింక్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి ఓన్లీ ఈ గంజి మాత్రమే తీసుకుంటాను. మీరు కావాలి అనుకుంటే దీంట్లో ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు లంచ్ కోసం నేను ఇక్కడ బెండకాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం నేను ఇక్కడ నాలుగు స్పూన్ల దాకా నూనె వేసుకొని బెండకాయల్ని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. మనం ఈ బెండకాయల్ని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో అయితే మరీ మంచిగా ఉంటుందండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను మసాలా కోసం నేను ఇక్కడ ఎండు కొబ్బరిని తీసుకున్నానండి, పొడి చేసుకున్నాను. ఈ ఎండు కొబ్బరి కూడా చాలా హెల్త్కి మంచిదండి. ఎండు కొబ్బరి అనే కాదు, మీరు పచ్చి కొబ్బరి అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత బెండకాయలు బాగా మగ్గాయండి. ఇప్పుడు ఒకటి సన్నగా తరిగి పెట్టుకున్న టొమాటోను కూడా వేసుకొని మరో ఐదు నిమిషాల పాటు మనం ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. అలాగే నేను ఇక్కడ చింతపండు రసాన్ని కూడా వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ లెమన్ సైజ్ చింతపండు వేసాను.
కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని, అలాగే గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకొని మనకి ఎంతైతే కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఈ బెండకాయ కర్రీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కొబ్బరి పొడి వేయడం వల్ల. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా హెల్తీ కూడా. ఇలా చేసుకొని తినడం వల్ల క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో చేస్తున్నాం కదా, టేస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొత్తిమీరను కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మరో రెండు నిమిషాల పాటు నేను సిమ్లో పెట్టి పెట్టేశానండి, మూత పెట్టుకొని. అలాగే ఇప్పుడు మనం నేను ముద్దని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవి నేను ఇక్కడ వరగులు తీసుకున్నానండి. ఒక కప్పు వరగుల్ని కూడా మనం సిక్స్ అవర్స్ కంపల్సరీ నాననివ్వాలి. ఒక ఆరు గంటలు నానిన తర్వాత ఒక కప్పు వరగలకి మనం ఆరు నుంచి ఏడు కప్పుల దాకా నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నానిన వరగులు మనం కుక్కర్లోకి తీసుకొని మనం ఒక మూడు విజిల్స్ పెడితే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, మూడు విజిల్స్ పెట్టించాను. చూస్తున్నారు కదా, బాగా ఉడికిందండి, మెత్తగా ఉడికిపోయాయి. మీరు కావాలంటే డైరెక్ట్గా గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. నేను క్విక్గా అవ్వాలి అనేసి నేను కుక్కర్లో పెట్టాను. చూస్తున్నారు కదా, ఇలా ఉడికిన తర్వాత మనం రాగి పిండిని వేసుకొని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం తక్కువ అనిపించిందని ఇంకొంచెం పిండి వేసానండి. పిండి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు సిమ్లో పెట్టేసి మూత పెట్టి సిమ్లో పెట్టి ఉంచండి. ఇప్పుడు రాగి ముద్ద రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా హెల్తీ అండి. మిల్లెట్ ముద్దని మనం కొంచెం తిన్నా కూడా మనకి రోజంతా అస్సలు ఆకలి అనిపించదండి. చాలా హెల్తీ కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఇలా డైట్ తీసుకోవడం వల్ల మనం హెల్తీగాను ఉంటాం, ఓవర్గా ఏది తినాలని కూడా అనిపించదండి మిల్లెట్ని మిల్లెట్స్ తీసుకోవడం వల్ల. నేను ఇక్కడ ముద్ద కర్రీ, అలాగే కొంచెం క్యారెట్, కొంచెం బటర్ మిల్క్ తీసుకున్నానండి. ఇది నా లంచ్ అండి. నాకైతే లంచ్లో ప్రతిరోజు నేను మిల్లెట్ ముద్దనే తీసుకుంటాను. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్ కోసం నేను ఫస్ట్ ఇక్కడ కాఫీ కలుపుకుంటున్నాను. నేను షుగర్ యూస్ చేయనండి, ఎప్పుడు బెల్లమే యూస్ చేస్తాను. బెల్లం ఒక స్పూను, హాఫ్ స్పూన్ దాకా కాఫీ పౌడర్ కూడా వేసి పాలు వేసి మిక్స్ చేసుకుంటున్నాను.
షుగర్ అస్సలు తీసుకోనండి. అలాగే ఇక్కడ స్నాక్ కోసం హోమ్ మేడ్ పాప్కార్న్ని తీసుకున్నానండి. ఇంట్లోనే ప్రిపేర్ చేశాను బటర్ వేసి. సో ఈవినింగ్ స్నాక్ కోసం ఒక కప్పు కాఫీ అలాగే కొంచెం కార్న్ తీసుకున్నానండి. ఇప్పుడు డిన్నర్ కోసం మనం ఫ్రైని ప్రిపేర్ చేసుకుందాం. దొండకాయ ఫ్రై అండి. అందుకోసం నాలుగు స్పూన్ల దాకా నూనె వేసి కొంచెం కాగాక ఆవాలు అలాగే శనగపప్పు కొంచెం ఉద్దిపప్పు కూడా వేసి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించాక ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకుంటున్నానండి. లేతగా చాలా బాగుంది కరివేపాకు. అలాగే కొంచెం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. కొంచెం వేగాక నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ దొండకాయని తీసుకున్నానండి, సన్నగా కట్ చేసుకొని. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసి వీటిని కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేగాక మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ వేయించుకోవాలండి. అడుగంటకుండా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మరో ఐదు నిమిషాల పాటు దొండకాయని వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఐదు నిమిషాల పాటు వేగిన తర్వాత బాగా ఉడికాయండి. ఇప్పుడు మనం ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక వన్ ఫోర్త్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం ఉప్పు కూడా వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకుంటే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చివరిగా దించే ముందుగా కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. డిన్నర్కి దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. దీంతో పాటు ఇప్పుడు మనం చపాతీని కూడా చేసేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇప్పుడు నేను చపాతీతో పాటు దొండకాయ ఫ్రైని సర్వ్ చేసుకుంటున్నాను. రెండు చపాతీ తీసుకున్నాను, అలాగే కొంచెం దొండకాయ ఫ్రైని తీసుకుంటున్నాను. అలాగే మార్నింగ్ వండిన దొండకాయ కర్రీ కొంచెం రైస్ తీసుకున్నానండి, ఒక అర స్పూన్ రైస్ తీసుకున్నాను. అంతే అండి, ఇది నా డిన్నర్ రెసిపీ. నేను ఇంతే తింటానండి డిన్నర్కి. చాలా హెల్తీగా, ఇలా ఎక్కువ మసాలాలు అవసరం లేకుండా ఫ్రైని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు పడుకునే ముందుగా నేను ఒక గ్లాస్ త్రిఫలా చూర్ణాన్ని తాగుతానండి. ఎందుకంటే మనం డే మొత్తం తిన్నదంతా కూడా నీట్గా డైజెస్ట్ అయిపోయి వెళ్ళిపోవాలి కదా, అందుకే తీసుకుంటున్నాను. ఒక గ్లాసు వామ్ వాటర్ని తీసుకొని ఒక హాఫ్ స్పూను త్రిఫలా చూర్ణాన్ని కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకొని తాగేస్తే సరిపోతుందండి. ఈ డ్రింక్ తాగడం వల్ల మార్నింగ్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా మోషన్ అయిపోయి ఫ్రీ అయిపోతుందండి పొట్ట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Please support my channel. నేను ఇంకా మంచి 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 వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.